హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మంపల్లి గ్రామంలో రేపు జరగబోయే జాక్పాట్ విభాగానికి వచ్చిన గిత్తన్నది తోట తిరుపాలరెడ్డి గారు అండ్ కమైన్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు రేపు జరగబోయే జాక్పాట్ విభాగానికి పొత్తు ఆడుతున్నారన్న. టీపీఆర్ అండ్ ఎంసీఆర్ బుల్ అన్న, దుబ్బన్న గిత్తన్న రెండు రేపు పొత్తుగా ఆడతాయన్న. జాక్పాట్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ చేస్తున్నా జాక్పాట్ విభాగంలోనే. చెన్నకేశవరెడ్డి దుబ్బన్న గిత్త రేపు జాక్పాట్ విభాగంలో ఆడతాయన్న. మంచి కాంపిటీషన్ అన్న జాక్పాట్ విభాగంలోనే. ఈ జత వచ్చేసి బాకరాపేటలో జాక్పాట్లో పాల్గొనడం జరిగిందన్న. రెండో బహుమతి కైవసం చేసుకున్నాయన్న ఈ జత బాకరాపేటలో జాక్పాట్ విభాగంలో.